అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ వన్ అవుతుందన్నమాట. ఈరోజు నేను నా కొడుకు మాత్రమే ఉన్నాము. మా హస్బెండ్ సమ్ పని మీద రాలేదు ఇంటికి. సో నాకు ఒక థాట్ వచ్చింది, ఎందుకు నా లైఫ్లో జరిగిన కొన్ని హర్రర్ ఇన్సిడెంట్స్ని మీతో షేర్ చేసుకోకూడదు అని చెప్పేసి అనిపించింది అనమాట. ఈ టైంలోనే ఎందుకు అనిపించిందో నాకైతే అస్సలు తెలియదు. అనిపించింది, అలా మొబైల్ ఓపెన్ చేసినాను, ఇంకా వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేసినాను. దీనికి తమ్నేల్ ఏమని పెడతానో కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఎందుకంటే సడన్ థాట్ అనమాట. సో నా లైఫ్లో జరిగిన ఒక టూ ఇన్సిడెంట్స్ మాత్రమే చెప్తాను. చాలానే జరిగాయి, కానీ అందులో ఒక టూ ఇన్సిడెంట్స్ బాగా లైఫ్ టైం గుర్తుండిపోయే ఒక టూ ఇన్సిడెంట్స్ అయితే చెప్తానన్నమాట. నాకైతే చాలా అంటే చాలా భయంకరమైన ఇన్సిడెంట్స్ అని చెప్పొచ్చు. మీతో షేర్ చేసుకున్నాక మీరు చెప్పండి how it how it was అనేది. సో ఈ ప్రొద్దుటూరులో ఉన్నాం కదా, మామూలుగా మేము షిఫ్ట్ అవుతూ ఉంటాం ఊరికి ఊరికి ఊరికి. ఒక టూ ఇయర్స్కి టూ ఇయర్స్కి టూ ఇయర్స్కి షిఫ్ట్ అవుతూ ఉంటాం అనమాట. అలాగా నెల్లూరుకి వెళ్ళాము. మామూలుగా నా నేటివ్ నెల్లూరే అనమాట. కాకపోతే అప్పటిదాకా బెంగళూరులో ఉన్నాము. బెంగళూరు నుంచి నెల్లూరుకి ట్రాన్స్ఫర్ అయింది మా హస్బెండ్కి. నెల్లూరుకి నెల్లూరుకి వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో చేరామన్నమాట రెంట్కి. అయితే అక్కడ వాస్తు సరిగ్గా లేదనమాట. సరిగ్గా లేదని నీకెలా తెలుసక్క అని అడుగుతారేమో. సరిగ్గా వెంటిలేషన్ లేదు, సన్ అనేది ఇంట్లోకి రాదు, అండ్ ఆ చుట్టూ ఏదో చీకటిగా ఉన్నట్టు అలా ఉంటుంది అనమాట ఆ ఇల్లు. ప్లస్ మేమున్నది ఒకే ఒక వన్ మంత్. ఆ వన్ మంత్లో ట్వంటీ డేస్ నాకు, నా హస్బెండ్కి, నా కొడుకుకి హెల్త్ ప్రాబ్లమే అనమాట. జ్వరం అని, స్కిన్ ప్రాబ్లం అని చెప్పేసి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి ఉన్న వన్ మంత్లో. సో మేమేమనుకున్నామంటే ఇది సరిగ్గా లేదు ఇల్లు అనేది, చేంజ్ అయిపోదాము అని చెప్పి అనుకున్నాము. జస్ట్ వన్ మంత్ ఉన్నాము ఆ ఇంట్లో. తర్వాత చేంజ్ అయిపోయాము, వేరే ఇంటికి చేంజ్ అయిపోయాము. వేరే ఆ నెల్లూరులోనే వే వేరే ఏరియాకి అనమాట. అది గ్రౌండ్ ఫ్లోరే అనమాట. చిన్న ఇల్లు, చాలా చిన్న చాలా చిన్న ఇల్లు. జాయిన్ అయినాము. జాయిన్ అయినప్పటి నుంచి బాగానే ఉంది. సో ఏమైందంటే ఒక ఒక టూ మంత్స్ ఏమో గట్టిగా ఒక టూ మంత్స్, సెకండ్ మంత్ ఎండింగ్కి ఏమైందంటే ఆ ఓనర్కి, ఆ ఇంటి ఓనర్కి మాకు కొంచెం ఇష్యూ అయిందనమాట. ఇష్యూ అయింది. మళ్ళీ ఏమనుకున్నామంటే ఇక్కడ నుంచి మళ్ళీ చేంజ్ అయిపోవాలి, ఇట్లా ఓనర్ ఇలా ఉంటే మనకి పడదు, ఇంకా అవ్వదు కదా అన్నట్టు. ఇంకా అదొక మెంటల్ టార్చర్ అయిపోతుంది అనమాట. ఇంట్లో ఉండని వాళ్ళకైతే ఓకే.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఓనర్తో I mean ఆమె I mean owner కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి కొంచెం టార్చర్ లాగే అనిపిస్తుంది అనమాట. సో బెటర్ షిఫ్ట్ అయిపోవడం బెటర్ అనుకొని షిఫ్ట్ అవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం అనమాట. ప్లాన్ చేస్తున్నాం నెల్లూరులోనే మళ్ళీ ఇంకొక ఇంటికి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇంకా ఒక టూ డేస్లో ఒక త్రీ డేస్లో ఇంకా షిఫ్ట్ అయిపోతాము, సామాన్లన్నీ షిఫ్ట్ అయిపోతాయి అనంగా మా హస్బెండ్కి పని మీద బెంగళూరు వెళ్ళిపోయాడు. మేము నెల్లూరులో ఉన్నాం మా ఇంట్లో, పని మీద బెంగళూరు వెళ్ళిపోయాడు అనమాట. ఒక త్రీ డేస్ తర్వాత వస్తాను అని చెప్పి వెళ్ళాడనమాట. వెళ్ళిన తర్వాత ఇక అది కరెక్ట్గా డిసెంబర్, బాగా చలి చలి బాగా ఉంటుంది. నేను నా కొడుకు, ఇంకా మా హస్బెండ్ లేడు కాబట్టి నేను నా కొడుకు హాల్లో పడుకున్నాం అనమాట. కింద బెడ్ వేసుకొని హాల్లో పడుకున్నాము. సిడ్డిగాడు అప్పుడు అప్పుడు సిడ్డిగాడికి నేను నా నా కొడుక్కి ఫీడింగ్ ఇస్తున్నాను ఫీడింగ్ ఇస్తున్నాను నా ఫీడింగే అప్పుడు వాడికి. మధ్య మధ్యలో లేస్తున్నాడు, చాలా క్రాంకీ క్రాంకీగా ఉన్నాడు నైట్ అంతా. లేస్తున్నాడు, ఏడుస్తున్నాడు, కాసేపు ఏడుస్తున్నాడు, పాలిస్తే మళ్ళీ పడుకుంటున్నాడు అనమాట. సో అలా అలా అవుతూ ఉంది. సడన్గా నాకు నాకు కాదు, సడన్గా సిడ్డిగాడే నా కొడుకే చాలా పెద్దగా ఏడవడం స్టార్ట్ చేశాడు. చాలా అంటే చాలా పెద్దగా, ఎలా అంటే గుక్క పెట్టేంత పెద్దగా ఏడుస్తున్నాడు. బట్ కళ్ళు మాత్రం తెరవట్లేదు, కళ్ళు మూసుకొనే ఏడుస్తున్నాడు. ఏడ్చేస్తున్నాడు ఏడ్చేస్తున్నాడు. ఏమైంది నాన్న, ఏమైంది నాన్న అని అడుగు అడుగుతూ ఉన్నాను. వాడు మాత్రం చాలా గట్టిగా ఏడుస్తున్నాడు, చిరాకు చిరాకుగా ఏడుస్తూనే ఉన్నాడు గుక్క పెట్టుకుంటూ. ఐస్ మాత్రం ఓపెన్ చేయట్లేదు. నేను వాడిని ఓదార్చి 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 ఇంకా నేను ఓదార్చినా కూడా వాడు కామ్ అవ్వడు అని చెప్పేసి నేను కామ్ అయిపోయి చూస్తున్నా వరుస ఏమైంది వీడికి అని చెప్పేసి చూస్తూ ఉన్నాను చూస్తూ ఉన్నాను. వాడే ఏడ్చి ఏడ్చి దగ్గర దగ్గర పదిహేను నిమిషాలు కంటిన్యూస్గా ఏడ్చుంటాడు వాడు, చాలా పెద్దగా. అప్పుడు నేను టైం చూస్తే త్రీ అలా అవుతుందన్నమా, త్రీ కాదు వన్ థర్టీ టూ అరౌండ్ అలా ఉంటుంది. ఏడ్చి ఏడ్చి వాడు కామ్ అయిపోయాడు, పడుకున్నాడు. ఇక అమ్మయ్య కామ్ అయిపోయాడులే ఇంకా మనం పడుకుందాము అని చెప్పేసి ఫోన్ ఫోన్ ఇంకొకసారి చూసుకొని, అంటే టైం ఎంత అయింది వాట్సాప్లో, ఇంకా మన మధ్య మధ్యలో మనకి మెలకువ వస్తే ఫోన్ అనేది చెక్ చేసుకుంటాం కదా, అలా చెక్ చేసుకొని ఫోన్ పక్కన పెట్టేసుకొని నేను పడుకున్నా. ఇక పడుకుంటే పడుకున్న తర్వాత నిద్రలోకి జారుకుంటాం కదా, అలా నిద్రలోకి జారుకుంటూ ఉన్నాను, జారుకుంటూ ఉన్నాను. ఇంకా ఏమంటారు, అన్కాన్షియస్ ఆ స్టేజ్లోకి ఇంకా స్టార్ట్ అవుతున్నాను, వెళ్తున్నాను అనంగా డిఫరెంట్గా ఒక సౌండ్ వచ్చిందనమాట. ఎలా అంటే అది మేల్ వాయిసా ఫీమేల్ వాయిసా అనేది ఇప్పటికి కూడా నాకు క్లారిటీ లేదు. మేము హాల్లో పడుకో ఉన్నాము, అంటే ఇలా హాల్లో పడుకో ఉన్నాము, ఎదురుగ్గా ఇంకా డోర్ అనమాట, వీధి డోరు. వీధి డోర్ కాదు, వీధి వీధిలోకి వెళ్ళడానికి ఇంకొక మెయిన్ డోర్ ఉంటుంది. మెయిన్ డోర్ తర్వాత డైరెక్ట్గా మా డోరే ఉంటుంది అనమాట. ఓకేనా, మా డోరే ఉంటుంది. మేము డోర్ వైపు కాళ్ళు పెట్టేసి ఇలా పడుకో ఉన్నాము. ఇలా కళ్ళు తెరిస్తే డోర్ డోరు కనిపిస్తుంది. డోర్ పక్కన విండో ఉంటుంది. విండోకి కటన్ గుడ్ కటన్ క్లాత్ కూడా ఉంటుంది అనమాట. ఆ డోర్ పక్కనే ఒక కుర్చీ వేస్తున్నాను. ఆ కుర్చీ ఉందన్నమాట హాల్లో. ఆ కుర్చీలో ఏం లేదు, ఓన్లీ కుర్చీ వరకే. చెప్పాను కదా, నేను నిద్రలోకి జారుకుంటూ ఉన్నాను. ఒక సౌండ్, అది ఎలా అంటే నేను ఇప్పుడు మీకు చెప్పడానికి ట్రై చేస్తాను, ఎగ్జాక్ట్గా వస్తుందో రాదో తెలియదు. అలా అన్నమాట, అలా వచ్చిందనమాట. అలా వచ్చిన వెంటనే నేను నేను పూర్తిగా అన్కాన్షియస్లోకి వెళ్ళలేదు కదా, పూర్తిగా నిద్రలోకి వెళ్ళలేదు కదా నేను. అలా సౌండ్ వచ్చిన వెంటనే కళ్ళు తెరిచేసా. అరే ఏంటి సౌండ్ వచ్చింది, ఏంటది అనుకొని అలా షాక్లో ఉన్నాను అనమాట. ఆ షాక్లో ఉన్న ఒక ఫ్యూ సెకండ్స్కే మళ్ళీ సౌండ్ వచ్చింది. నేను కళ్ళు ఐస్ ఓపెన్లోనే పెట్టుకో ఉన్నాను. నాకు బాగా మెలకువ వచ్చేసింది. నేను నిద్రలో నుంచి బయటకు వచ్చేసాను. మళ్ళీ వెంటనే అదే సౌండ్ వచ్చిందనమాట. అదే సౌండ్ వచ్చింది. ఎంత నేను ఇంతకు ఫస్ట్ వాయిస్ విన్న విన్న వాయిస్ ఎంత లెంత్ అయితే వచ్చిందో, ఎంతసేపు అయితే వచ్చిందో, సెకండ్ టైం కూడా అంతే లెంత్, అంతే వాయిస్, అంతే బేస్ వస్తుంది. నేను అంతా చూస్తున్నాను, డోర్ సైడ్ చూస్తున్నాను, కుర్చీ సైడ్ చూస్తున్నాను, విండో వైపు చూస్తున్నాను, కర్టన్ వైపు చూస్తున్నాను, ఏం లేదు. అండ్ చూస్తు చూస్తున్నాను అంటే నాకు ఎలా కనిపిస్తుంది అంటే, నేను లైట్ వేసా. సిడ్డిగా లేచి ఏడ్చాడు కదా, లేచినప్పుడు లైట్ వేసి పెట్టాను అనమాట. అంటే వాడికి ఫీడింగ్ ఇస్తున్నాను, ఫీడింగ్ ఇచ్చినప్పుడు వాడికి కక్కుతున్నాడా లేదా అని చెప్పేసి నేను తెలుసుకోవడానికి లైట్ వేసేస్తాను అనమాట. సో అప్పుడు లైట్ వేసాను కదా, ఆ లైట్ అలాగే పెట్టేసి పడుకున్నాను అనమాట.
ఫుల్ బ్రైట్గా ఉంది రూమ్ అంతా, కానీ సౌండ్ వస్తుంది. ఇప్పుడు చెప్తుంటే నాకు నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. నేను విని సెకండ్ టైం విన్నప్పుడు మాత్రం నిజంగా ఎంత భయం వేసిందంటే నా కా నా కాలికి సారీ నా చేతికి ఉన్న వేలు కదపడానికి కూడా చాలా భయం వేసింది అనమాట. అంత భయం వేసింది. గుడ్లు వరకే తిప్పుతున్నాను, నా గుడ్లు అసలే పెద్దవి, వాటి వరకే తిప్పుతున్నాను. ఏంటి అసలు, ఏంటి అసలు, ఏముంది, ఏమొచ్చింది, లోపలికి ఎవరైనా వచ్చేసారా, దొంగ ఏమన్నా వచ్చేసారా, లేకపోతే కుక్క ఏమన్నా అరుస్తుందా, కుక్కకి ఈ వాయిస్ ఎందుకు ఉంటుంది, అబ్బాయా అమ్మాయా అరిచింది, ఏమై ఉంటుందని చెప్పేసి అదే కన్ఫ్యూజన్లో ఉన్నాను. మళ్ళీ ఇంకొకసారి వినిపించింది, same sound, same bass, same voice, same length వినిపించింది అనమాట. బట్ అది హాల్లో నుంచే వస్తుంది. నా దగ్గర దగ్గర ఉంటే ఎలా వినిపిస్తుందో అలాగే వస్తుంది అనమాట వాయిస్. థర్డ్ టైం విన్నప్పుడు షివరింగ్ వచ్చేస్తుంది, కాళ్ళు చేతులు హార్ట్ బీట్ అయితే పెరిగిపోతుంది, షివరింగ్ వస్తుంది. థర్డ్ టైం వినిపించి ఆగిపోయింది. మళ్ళీ వినిపిస్తుందేమో, మళ్ళీ అదే సౌండ్ వస్తుందేమో అని చెప్పేసి వెయిట్ చేశాను. ఫ్యూ మినిట్స్ వెయిట్ చేశాను, ఇంకా వినిపించలేదు, ఇంకా వినిపించలేదు. బయట కుక్కలు మాత్రం దారుణంగా అరుస్తూ ఉన్నాయి. చెప్పాను కదా వీధికి మాకు చాలా తక్కువ అనమాట, గ్రౌండ్ ఫ్లోరే కాబట్టి డైరెక్ట్గా మెయిన్ డోర్ ఉంటుందన్నమాట. సో కుక్కలు అయితే చాలా దారుణంగా అరుస్తున్నాయి. ఒక పదిహేను నిమిషాల వరకు ఆ షాక్లో నుంచి బయటికి రాలా, ఆ భయం నుంచి బయటికి రాలేదు నేను. తర్వాత నాకు నేనే చెప్పుకొని దేవుడా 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 అనుకుంటూ పక్కన ఫోన్ పెట్టుకున్నాను కదా, ఆ ఫోన్ తీసుకొని వెంటనే మా హస్బెండ్కి కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే ఎత్తిండు, ఒక త్రీ త్రీ రింగ్స్కేమో ఎత్తిండు. తను కూడా ఫుల్ నిద్రలో ఉన్నట్టున్నాడు అప్పుడు. ఎత్తిన తర్వాత ఇలా మాట్లాడాను, బుజ్జి నాకు ఏదో సౌండ్స్ వినిపిస్తున్నాయి ఇంట్లో నుంచి, నాకేమో భయంగా ఉంది అది ఇది అంటే, ఎందుకు వస్తాయి సౌండ్స్, ఏముండవులే, నువ్వు నిద్రపోతున్నావు కదా, నిద్రలో కొన్ని కొన్ని సౌండ్స్ వినిపిస్తాయిలే, కొంచెం కళ లాంటిది వచ్చి ఉంటుందిలే అని చెప్పి అంటున్నాడు. బట్ ఇక్కడ నేను కదా ఫేస్ చేసింది, నాకైతే లిటరలీ సుస్సు పడిపోతున్నాయి చెప్తున్నప్పుడు కూడా. తనకి చెప్తే తను అసలు నమ్మలేదు. బట్ అప్పుడు నమ్మినా కూడా నన్ను భయపెట్ ఎక్కువ భయపడిపోతానని చెప్పి తను ఏం లేదు ఏం లేదు అని చెప్పడానికి ట్రై చేశాడేమో తెలియదు కానీ, చాలా లైట్ తీసుకున్నాడు అనమాట, పిచ్చి లైట్ తీసుకున్నాడు. తర్వాత నేను ఫోన్ ఆఫ్ చేసేసి ఇంకా లైట్ మాత్రం ఆపలేదు, నైట్ అట్లాగే పెట్టేస్తున్నాను. బెడ్ మీద నుంచి అయితే అస్సలు లేలేదు నేను. మార్నింగ్ అయ్యేదాకా బెడ్ మీద నుంచి లేయని కూడా లేలేదు. నేను ఎలా పడుకున్నానో అలాగే చూస్తున్నాను, కానీ తల పైకెత్తి కానీ బ్యాక్ సైడ్ ఏముంది, బెడ్రూమ్లో ఏముంది, కిచెన్లో ఏముంది అస్సలు చూసే ధైర్యం కూడా రాలేదన్నమాట నాకు. సో ఎప్పుడెప్పుడు నిద్ర అయితే అస్సలు పట్టలేదు, ఎప్పుడెప్పుడు మార్నింగ్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు మార్నింగ్ అయిపోతుందా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉన్నాను. ఇంకా సిడ్డిగాడు మాత్రం పడుకున్నాడు, ప్రశాంతంగా పడుకున్నాడు. వాడి చేయి గట్టిగా పట్టుకుని వాడిని కొంచెం దగ్గరికి లాక్కొని ఇంకా ఏదో ఆలోచిస్తూ అదే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాను నిద్రలోకి జారుకున్నాను అనమాట. అంతే, ఇంకా మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళకందరికి కాల్ చేసి ఇట్లా అయింది ఇట్లా అయింది అంటే మా నాన్నమ్మ అనింది, కొన్ని కొన్ని అలా భయపెట్టడానికి ట్రై చేస్తాయి, మనం భయపడకూడదు, అదేం కాదు, అది నార్మలే అన్నట్టు చెప్పిందనమాట. అంటే అది గాలి అన్నట్టు చెప్పింది తను మాత్రం. ఎందుకంటే దానికి ముందు పిల్లోడు ఏడ్చిండా, నీకు సౌండ్ రాకముందు పిల్లోడు ఏడ్చిండా అని అడిగింది మా నానమ్మ. అవును ఏడ్చాడు అంటే గాలి అయి ఉంటుందిలే, చాలా ఈజీగా చెప్తుంది అనమాట మా నాన్నమ్మ. గాలి అయి ఉంటుందిలే, అది భయపెట్టడానికి ట్రై చేస్తుంటుందిలే, అదేం కాదులే అన్నట్టు చెప్పింది అనమాట. సో అంతటితో అది కొన్ని రోజులు అలాగే ఆలోచిస్తూ ఉన్నాను. చెప్పాను కదా అప్పటికి షిఫ్టింగ్ ఇల్లు షిఫ్టింగ్ ప్లాన్ అనేది అయిపోయింది అని చెప్పేసి. ఇంకా త్రీ డేస్ టైం ఉంది కదా, త్రీ డేస్ కూడా నేను టైం తీసుకోలేదు. నెక్స్ట్ డేనే మొత్తం ప్యాక్ చేసేసాను. ఆ ఇంట్లో ఉండాలనిపించలేదు నాకు. నెక్స్ట్ డేనే మొత్తం ప్యాక్ చేసేసి నెక్స్ట్ డేనే షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఆ ఇంట్లో నుంచి ఇంకో ఇంటికి షిఫ్ట్ అయిపోయాము. బై గాడ్స్ గ్రేస్ ఆ ఇల్లు చాలా బాగుంది. అంటే ఒక ఇంట్లోకి వెళ్ళిన వెంటనే ఆ వైబ్స్ అనేవి తెలిసిపోతాయి అన్నమాట. వాస్తు బాగుందా లేదా, అంటే మనకి ఆ మనసు ప్రశాంతంగా ఉంటుందా లేదా అని చెప్పేసి అప్పుడే తెలిసిపోతుంది. సో మాకు దాని తర్వాత వెళ్ళిన ఇల్లు మాత్రం చాలా అంటే చాలా కలిసి వచ్చింది, చాలా మంచిగా ఉందన్నమాట. ఇలాంటి నెగిటివ్ నెగిటివిటీ నెగిటివ్ వైబ్స్ అనేవి ఏవి లేవు ఆ ఇంట్లో. సో అలా జరిగిందనమాట. సో ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్. సెకండ్ ఇన్సిడెంట్ చెప్పాలా వద్దా, భయం వేస్తుంది భయం వేస్తుంది యాక్చువల్గా. సో సెకండ్ ఇన్సిడెంట్ వచ్చేసి పెళ్ళి కాకముందు జరిగిందనమాట. పెళ్ళి అవ్వలేదు, ఎంబీఏ చేస్తూ ఉన్నాను నేను. సో మా ఇంట్లో అందరు నిద్రపోతున్నారు. అంటే అప్పుడు ఎండాకాలం, ఫుల్ సమ్మర్ అనమాట. సో మాకు రేగులు ఇల్లు ఉండేది, మాకు కూలర్ కూడా లేదు అప్పుడు, ఓన్లీ ఫ్యాన్ అనమాట. ఆ సమ్మర్కి ఏమయ్యేదంటే ఆ రేకులు వేడికి ఆ ఫ్యాన్ గాలి సరిపోక అందరూ మంచాలు వేసుకొని బయట వీధిలో పడుకునే వాళ్ళము. బట్ నేను పడుకునేదాన్ని కాదు. నాకు ఎందుకో భయం అని కాదు, వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, ఎందుకో కొంచెం కంఫర్ట్ ఉండదు పడుకోవడానికి. బట్ ఇంట్లో వాళ్ళంతా మంచాలు వేసుకొని వీధిలోనే పడుకునేవాళ్ళు. నేను ఒక్కదా, నేను మా చెల్లెలు, మా చెల్లెలు కూడా బయట పడుకునేది కాదు. నేను మా చెల్లెలు ఇంట్లో పడుకున్నాం అనమాట. ఆ వేడికి ఏమైందంటే ఆ రోజు ఫుల్ హీట్ అయిపోయి మొత్తం రేకులంతా హీట్ అయిపోయి ఆ గాలి సరిపోక ఫుల్ హెడేక్ వచ్చేసింది అనమాట. మొత్తం ఈ ప్లేస్ అంతా ఫుల్ హెడేక్ అనమాట. అసలు ఎంత హెడేక్ అంటే భరించలేను. తల తల గోడకేసి బాదుకుందాము, గట్టిగా బాదుకుందాము, పేలిపోతే బాగుండు ఈ తల అని అనేంత తలనొప్పి వచ్చేసింది అనమాట. నేనేమనుకున్నా అంటే ఈ వేడికి నేను తట్టుకోలేకపోతున్నాను, బాగా తలనొప్పి వచ్చేస్తుంది, నేను కూడా బయటికి వెళ్ళి పడుకుంటాను, చల్లగా ఉంటుంది అని చెప్పేసి మా అమ్మ, మా నాన్న, మా చిన్న చెల్లెలు, మా అమ్మమ్మ అందరు బయట పడుకున్నారు వీధిలో. నేను కూడా వెళ్ళాను. మా మా చెల్లెలి చెల్లెలా ఒక మంచం, ఒక బెడ్, ఒక మంచం ఖాళీగా ఉండింది, చిన్న చిన్న మంచం ఖాళీగా ఉండింది. అది తీసుకొని వెళ్ళి, అంటే మా మమ్మీ హెల్ప్తోనే మా మమ్మీని లేపి, అమ్మ నాకు నిద్ర రావట్లేదు, నేను కూడా బయట పడుకుంటానని చెప్పేసి చిన్న మంచం ఉంటే మా అమ్మ చేత చిన్న మంచం స్ట్రీట్లో వేయించుకున్నాను, వీధిలో వేయించుకొని ఇంకా దిండు వేసుకొని హాయిగా పడుకున్నాను. పడుకున్న తర్వాత అందరు నిద్రపోతున్నారు, గురకలు వినిపిస్తూ ఉన్నాయి, బాగా మంచిగా కుక్కలు అరుస్తూ ఉన్నాయి. ఓకే ఫైన్, నాకు కూడా ఫుల్ నిద్ర వచ్చేసింది. ఫుల్ అంటే ఫుల్ నిద్ర వచ్చేసింది. ఆ చల్లగా ఆ వేడిగా వేడి నుంచి బయటకు వచ్చినాక ఫుల్ చల్లగా ఉండేసరికి నిద్ర గాఢమైన నిద్ర వచ్చేసింది అనమాట. ఏమైందంటే నిద్రపోతూ ఉన్నాను, కళ్ళ కల వస్తుంది. ఏం కల? ఎవరో అమ్ ఒక ఆడామె తెల్ల చీర కట్టుకొని, మేము మంచాలు లైన్గా వేసుకో ఉన్నాం అనమాట. ఎవరో ఒక ఆమె ఆడామె తెల్ల చీర కట్టుకొని ఫస్ట్ మంచం దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తుందన్నమాట. నడుచుకుంటూ ఈ మంచాలన్నీ దాటుకుని, నా మంచం కూడా దాటుకొని, ఆ వేరే వాళ్ళ మంచం కూడా దాటుకొని అటు వెళ్ళిపోతుంది అనమాట. ఇది కల, ఇది కల కల వస్తుంది. ఇంకా వెంటనే ఏమైందంటే ఆమె ఆమె వెళ్ళిపోయింది. వెంటనే నా మంచాన్ని ఎవరో కొడుతున్నారు. అంటే ఇప్పుడు నేను తల ఇట్లా పట్టుకో ఇలా ఇలా పడుకున్నాను కదా, ఇలా పడుకున్నాను కదా, తల దగ్గర నుంచి మంచాన్ని ఎవరో కొడుతున్నారనమాట.
అది కల లేకపోతే నిజమా అని ఇప్పుడు కూడా నాకు తెలియదు. ఆమె వెళ్ళిందని చెప్పాను కదా, అది మాత్రం కలే. ఈ మంచాన్ని కొట్టేది మాత్రం కల లేకపోతే నిజమా, నిజంగానే జరిగిందా అనేది మాత్రం నాకు తెలీదు. ఎందుకంటే నా ఐస్ ఓపెన్ అవ్వలేదు ఆ సిచ్యువేషన్లో, నేను కదలడానికి లేదు ఆ సిచ్యువేషన్లో. ఎలా అంటే ఇప్పుడు ఒక మనిషి ఇలా నిలబడినప్పుడు మంచం మోకాలు దాకా ఉంటుంది కదా, మోకాలు దాకా ఉంటుంది. ఆ మోకాలతో ఇట్లా కొడుతున్నారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అట్లా కొడుతున్నారు అనమాట. ఆ కౌంట్ డౌన్ కూడా నాకు వినిపిస్తుంది. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు, కళ్ళు ఓపెన్ చేయలేకపోతున్నాను. కానీ మంచం కదులుతుంది, నిజంగా మంచం కదులుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు అట్లా అంటున్నారు. తర్వాత ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్న అక్కడ వరకు ఆగిపోయింది. తర్వాత నేను లేయడానికి ట్రై చేస్తున్నాను, అమ్మ ఆగిపోయింది, ఇట్లా కొడుతున్నారు, ఇప్పుడేమో మళ్ళీ లెక్క పెట్టట్లేదు, మళ్ళీ తన్నట్లేదు, లేసేద్దామని చెప్పేసి లేయడానికి ట్రై చేస్తున్నాను, లేలేకపోతున్నాను. అయినా కూడా గట్టిగా ట్రై చేసి గట్టిగా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఇట్లా ఓపెన్ చేసేసాను అనమాట. ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా చూసుకున్నా, ఎవ్వరూ లేరు. పడుకున్న వాళ్ళు మాత్రం పడుకో ఉన్నారు, ఎవరు లేరు. అట్లాగే ఇలా తల పైకెత్తి ఇలా చూశాను, అక్కడ కూడా ఎవరు లేరు. ఇంకా అక్కడ ఆ మంచం మీద ఉంటే ఒట్టు, వెంటనే పరిగెత్తుకుంటా దన్న దన్న పరిగెత్తుకుంటా ఇంట్లోకి వెళ్ళిపోయి కింద సాప్ వేసుకొని పడుకున్నా. ఎంత వేడైనా పర్లేదు ఇక్కడే పడుకుంటా అని చెప్పేసి పడుకున్నాను. నాకు హెడేక్ అని చెప్పాను కదా, ఆ హెడేక్ ఇంకా డబల్కి డబల్ అయిపోయిందనమాట, అస్సలు అర్థం అవ్వలేదు. అప్పుడే కొబ్బరి నూనె డబ్బా తీసుకొని ఎక్కువ ఆయిల్ పెట్టేసుకుని బాగా ఇట్లా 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 కొట్టేసుకొని ఇంకా ఏమో ఆ నైట్కి ఎలా గడిచిందో ఏమో దేవుడికే తెలియాలి నిజంగా. తర్వాత ఎలా నిద్ర పట్టిందో నిద్ర పట్టింది, నిద్రపోయాను. ఇంకా మార్నింగ్ లేచి అందరికి చెప్తున్నా ఇలా జరిగింది ఇలా జరిగింది అంటే అందరు నవ్వుతున్నారు. ఎవరు వస్తారు, ఎవరు కొడతారు, నీ మంచాన్ని ఎందుకు కొట్టారు, అంతమంది మంచాలు ఉంటే అని చెప్పేసి అందరూ ఈజీగా తీసుకున్నారనమాట యాజ్ యూజువల్గా. సో ఇదన్నమాట సెకండ్ ఇన్సిడెంట్, నా లైఫ్లో అస్సలు మర్చిపోలేని ఇన్సిడెంట్స్ అన్నమాట. ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలని వీడియో రికార్డ్ చేశానా, నాకు నిద్ర పడుతుందో నిద్ర పట్టదో ఇక, బట్ చెప్తున్నా కూడా కడుపులో నుంచి షివరింగ్ వస్తుంది అనమాట నాకు చెప్తున్నా కూడా మీతో.
ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. బాగా ఎక్స్ప్రెస్ చే బాగా నా ఫీలింగ్స్, నా ఎమోషన్స్, నా భయాన్ని మీతో ఎక్స్ప్రెస్ చేశానని అనుకుంటున్నాను. మీ లైఫ్లో కూడా ఇలాంటివి జరిగే ఉంటాయి నాకు తెలుసు, ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే ఉంటాయి. జరుగుంటే కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి, అక్క జరిగింది లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. So this all about the vlog అండి. So this all about the vlog అండి. మిమ్మల్ని భయపెట్టుంటే సారీ, నా ఉద్దేశం అది కాదు, జస్ట్ షేర్ చేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇలాంటి వీడియోలు ఇలాంటి వీడియోలు చేయొద్దని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా భయం వేస్తుంది, చెప్తున్నప్పుడే చాలా భయం వేస్తుంది. సో మన కాంటెంట్ ఇది కాదు, మన కాంటెంట్ ఫ్యాషన్ కదా, సో దాన్ని ఫాలో అయిపోదాము. ఇలాంటివి వద్దు, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడగొద్దు, ఓకేనా? నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ అవుట్ఫిట్ వ్లాగ్తో అయితే కలుద్దాము. అందరి వరకు బాయ్ బాయ్.